హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన బండికి రాళ్ళు కిరాయి వచ్చింది, కంకర కిరాయి. ఒక ట్రిప్ చిట్యాలకి వెళ్ళి పోతున్నాం. చిట్యాలకి కంకర పోసుకొస్తానికి.
కొత్తగా ఎవరైనా మన వీడియోస్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది మన వీడియోస్ చూస్తారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే కొంచెం పుషప్ చేసినట్టు ఉంటుంది. దయచేసి లైక్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, రోడ్ దాటుతున్నాం. ఇక్కడ బండ్లు ఎక్కువ వస్తాయి. కొంచెం రోడ్ దాటేటప్పుడు జాగ్రత్తగా దాటాలి. కార్లు కూడా ఎంత స్పీడ్ వస్తాయి. రోడ్ ఎక్కినాం. Chityala jump highway to highway సంప సంప. చూడండి ఫ్రెండ్స్, పోతున్నాం చిట్యాల. ఫైనల్గా చిట్యాలకు వచ్చినాం ఫ్రెండ్స్. మన బండి బాక్సులు కొంచెం మంచిగా వస్తలేవు, చేపిద్దాం. ఇక అన్నయ్య చేస్తాడు.
Sri Lakshmi electronics and shop bus stand కాడ నుంచి కొంచెం ముందర పోతుంటది. ఇలా వేస్తాడు అన్న బాక్స్. షాప్ వచ్చేసి ఇదే. వలిగొండ రోడ్కి వచ్చినాం దోస్తులు. వలిగొండ రోడ్డు ఉంటుంది కంకర మిల్లు. వీడికెళ్ళి ఒక మూడు కిలోమీటర్లు పోవాలి. మళ్ళా మూడు కిలోమీటర్లు పోతే కంకర మిల్లు అనేది వస్తుంది. చూపిస్తా మళ్ళా కంపెనీలో ఎట్లా ఉంటుంది లోడింగ్ అనేది చూద్దాం. ఎవరైనా క్యాంప్ బండి కొనేవాళ్ళనుకుంటే ఆలోచన ఉంటే ఇక్కడికి రారి, చిట్యాల వలిగొండ రోడ్కి. ఇక్కడ పెద్ద గోదాం ఉన్నది క్యాంప్ది. చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. వీడికి వెళ్ళి కంపెనీ దగ్గరికి వచ్చినాం ఫైనల్గా. చూడండి ఎట్లున్నాయో. ఇక్కడ ఏ చెకింగ్ గికింగ్ అయితే కంపెనీ కాడికి వచ్చినాం. డైరెక్ట్ కాంట్రాక్ట్ బండి రాగానే అలానే ఉంటుంది. కాంట అయితే ఎక్కించినాం ఫ్రెండ్స్ మన బండి. చూద్దాం వెయిట్ ఎంత వచ్చిందో ఏంటి. కాంట అయిపోయింది, కుప్పకాడికి పోవాలి. చూడండి లోడింగ్ ఎట్లా చేస్తారు బండ్లు టిప్పర్లు.
మనం ఈ కంకరనే పోసుకోవాలి. ఎలా వస్తుందో చూడండి కంకర. ఆడికి వెళ్ళి ఇంత పెద్ద కుప్ప జేసీబీ రాలే వస్తుంది. ఆయన లోడింగ్ చూడండి ఎట్లా చేస్తారో. అక్కడ చూడండి ఎట్లా వస్తుంది అంతా గ్రానైట్. బండి లోడ్ అయింది, పోయి మళ్ళీ లోడ్ కాంట పెట్టుకోవాలి. బండి లోడ్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళా కాంట మీదకి పోవాలి, కాంట పెట్టుకొని వెళ్ళిపోడే. మళ్ళా కంపెనీలో చాలా స్పీడ్ స్పీడ్ అయిపోతుంది పని. చూడండి వీళ్ళు కంకర మిల్లుకి వచ్చిన వాళ్ళు ఇది మాత్రం తప్పకుండా తీసుకోవాలి. ఎందుకంటే మన రోడ్ మీద ఆర్టీఓలు ఇట్లా ఆపకుండా ఇది తీసుకున్నాం అనుకో, ఆర్టీఓలు ఆపితే ఇది చూపించవచ్చు. అప్పుడు ఏమన్నా వదిలేస్తారు, లేకుంటే ఫైన్ రాస్తారు. మళ్ళీ కంపెనీ కాడ నుంచి రోడ్ ఎక్కినాం ఫ్రెండ్స్, వచ్చి సప్పుడే ఉండదు. ఆర్టీఓలో చూసుకొని పోవాలి జాగ్రత్తగా. వాళ్ళు ఆపితే మాత్రం పక్కా ఫైన్ రాస్తారు, ఐదు వందలు వెయ్యి. ఏదో ఒకటి వంక పెడుతూనే ఉంటారు వాళ్ళు, అయితే ఉన్నా కానీ.
బండి చూడండి ఎలా యాక్షన్ ఇస్తుందో రోడ్డు మీద వెళ్తేప్పుడు. మొత్తం వెయిట్ చాలానే వచ్చింది. యాక్షన్ చూడండి ఎట్లా ఇస్తుందో బండి.
మన ఊర్లోకి అయితే ఎంట్రీ అయినాం, వెళ్ళి కాల్ చేయాలి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మరిన్ని వీడియోల కోసం మన John Deere vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.